ఉద్యోగ యాడ్లు ఈ మధ్య వైరల్గా మారటం చూస్తున్నాం. ఉద్యోగ అర్హతకు సంబంధించిన నిబంధనలు, షరతులు, జీతం ఇలా ఏదో ఒక అంశం నిత్యం చర్చకు వస్తున్నాయి. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. తాజాగా అలాంటిదే ఓ పోస్ట్ వైరల్గా మారింది. మోమో షాపులో పనిచేసేందుకు హెల్పర్ కావాలి అంటూ ఓ షాప్ ప్రకటన ఇచ్చింది. జీతం 25,000 రూపాయలని బోర్డుపై రాసింది. మోమో షాప్లో పనిచేయటానికి అంత వేతనం ఆఫర్ చేస్తూ హిందీలో స్క్రిప్టున్న ప్రకటన అటువైపుగా వెళ్లే పలువురిని ఆకట్టుకుంది. షాపుకు తగిలించిన బోర్డును చూసి అమృతా సింగ్ అనే యూజర్ సోషల్ మీడియాలో ఈ ప్రకటనను పోస్ట్ చేసింది. ఈ రోజుల్లో కాలేజీల నుంచి బయటకొచ్చిన ఫ్రెషర్లకు కూడా ఇంత జీతం లేదంటూ రాసుకొచ్చింది. ఆమె అభిప్రాయంతో ఏకీభవిస్తూ చాలా మంది కామెంట్లు పెట్టారు. వెంటనే ఈ జాబ్కు అప్లై చెయ్యాలి అంటూ ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. జీతంతో పాటు రోజు మోమోలు ఫ్రీ అంటూ మరో యూజర్ రాసుకొచ్చాడు. ఈ దుకాణం ఎక్కడుందో చెప్పరా ప్లీజ్ అంటూ ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారు. జీతం ఒక్కటే కాదుగా, ఇన్సూరెన్స్, సెలవులు వంటివి కూడా చూడాలి అంటూ మరో యూజర్ రాసుకొచ్చాడు.